తెలంగాణలో కాదు, యావత్ భారతదేశం మొత్తంలో చూసిన బీసీలు నలభై రెండు శాతం కంటే ఎక్కువ శాతం కనిపిస్తూ ఉన్నారు. అయినా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలంటే ప్రభుత్వాలు ఇప్పటికీ చిన్నచూపు చూస్తున్నాయి. అసలు పది శాతం లేని ఓసీలకు దొడ్డిదారిలో ఈడబ్ల్యూఎస్ అనే కోటాలో తీసుకొచ్చారు. కానీ బీసీలకు మాత్రం నలభై రెండు శాతం ఇవ్వాలంటే ప్రభుత్వాలు వెనకడుగేస్తున్నాయి. అందరూ మద్దతు అని చెప్తున్నారు, కానీ ఎవరు వ్యతిరేకమో తెలియట్లేదు. అన్ని పార్టీలు మద్దతే అంటున్నారు. అసలు ఏ పార్టీ వ్యతిరేకమో అర్థం కాని పొజిషన్లో ఇక్కడ తెలంగాణ ప్రజలు కానీ అటు ఏపీ ప్రజలు కానీ కొట్టుమిట్టాడుతున్నారు. ఓకేనా? ఇంట్లో అందరూ మంచివాళ్ళే, మరి దొంగ కూడా పట్టుకోవడం కష్టంగా ఉంది. బీసీకి అందరూ బీజేపీ మద్దతు ఇస్తుంది, సిపిఐ మద్దతు, సిపిఎం మద్దతు, బీఆర్ఎస్ మద్దతు, కాంగ్రెస్ మద్దతు, జనసేన మద్దతు, లోక్సత్తా మద్దతు, ఉన్న పార్టీలన్నీ మద్దతు. మరి ఎక్కడ పార్టీ వస్తుంది? దోషి సుప్రీంకోర్టు ఇక్కడ అనే నినాదంతో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన లక్ష్యంగా, బీసీ రాజ్యాధికారమే లక్ష్యంగా ఒక పార్టీ తెలంగాణలో ఆవిర్భవించింది. అదే తెలంగాణ రాజ్యాధికార పార్టీ. దాని స్థాపకులు ఎవరో మీ అందరికీ తెలుసు, తీన్మార్ మల్లన్న గారు, క్యూ న్యూస్ శనార్తి తెలంగాణ వ్యవస్థాపకులు. ఆ పార్టీకి ఈ మధ్యనే కమిటీ వేయడం కూడా మనం చూసాం. దాంట్లో ప్రధాన కార్యదర్శిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రధాన కార్యదర్శిగా పినపాక మండల వాసి ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు ఆయనతో ప్రత్యేకంగా మన ఎస్బీ న్యూస్ చిట్ చాట్ చేయనుంది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన, అలాగే రాజ్యాధికారం కోసం పోరాడుతుంది. దానిపై జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్న యేసుబాబు గారు ఏం చెప్తారు ఇప్పుడు మనం ఎస్బీ న్యూస్లో విందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి. ముందుగా ఎస్బీ న్యూస్ ప్రజల పక్షాన్ని నిలబడినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ప్రతిరోజు నిత్యం ప్రజా సమస్యలపై న్యూస్ తీస్తూ ప్రజలకు తెలియజేస్తున్నటువంటి ఛానల్, ఈ ఛానల్కి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రధాన కార్యదర్శి బొడ్డు యేసుబాబు పటేల్, తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధ్యక్షులు తీన్మార్ మల్లన్న గారు, ప్రధాన కార్యదర్శి రజనీకాంత్ గారు, సుదర్శన్ శంకర్ గౌడ్ గారు, వారు కమిటీ పర్యవేక్షణలో ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి మల్లెల నారాయణ గారు పాల్వంచ ఆయన ప్రెసిడెంట్ చేశారు. నాకు జిల్లా ప్రధాన కార్యదర్శి బాధ్యతలు ఇచ్చారు. ఈ ప్రజా తెలంగాణ రాజ్యాధికార పార్టీ సెప్టెంబర్ పదిహేడో తారీఖు హైదరాబాదులో పార్టీ స్థాపించడం జరిగింది. పేద ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని ఏ అయితే డెబ్బై ఎనిమిది సంవత్సరాల చరిత్రలో వెనకబడిన వర్గాలుగా, బడుగు బలహీన వర్గాలుగా ఉంటూ ఓటింగ్లో జనాభా లెక్కలలో దేశంలో యాభై రెండు శాతం పైగా ఉంటే ఉమ్మడి రాష్ట్రాలలో యాభై ఆరు శాతం అరవైకి దగ్గరగా ఉన్నటువంటి బీసీలు రాజ్యాధికారానికి దూరం అవుతూ రావడం జరిగింది.
అన్ని పార్టీలకి పల్లకిలు మోసే వాళ్ళలాగానే మిగిలినాం తప్ప అధికారంలోకి రాలేని పరిస్థితి. మేము మా ఓట్లు వాళ్ళ సీట్లు, అన్ని పార్టీలు కూడా మమ్మల్ని మోసం చేసుకుంటూ వచ్చినాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు కామారెడ్డి డిక్లరేషన్లో ఫార్టీ టూ రిజర్వేషను అమలు చేస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది మేనిఫెస్టోలో. కానీ ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ధర్నాల పేరుతోటి, నిరసనల పేరుతోటి ఢిల్లీ వెళ్ళి అక్కడ మమ్మల్ని మాయబుచ్చి కేంద్రం మీద పెట్టి మేమేం చేయలేము, అసెంబ్లీలో అన్ని పార్టీలు సహకరించినాయి, అది రాష్ట్రపతి గారి గవర్నర్ గారు పంపినాం, గవర్నర్ గారు గవర్నర్ దగ్గర నుంచి రాష్ట్రపతికి ఉంది కాబట్టి అది కేంద్రం జోక్యం చేసుకొని చేయాలి కానీ మా చేతిలో అయితే ఏం లేదని చెప్పేసి దాటేసినాయి. మేము అడుగుతున్నాం, కాంగ్రెస్ పార్టీ అలా అధికారంలోకి రావడానికి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉంటేనే బీసీలు ఓట్లేసి అధికారంలోకి తేవడం జరిగింది. వీటికి అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయని బీఆర్ఎస్ ఇచ్చింది అసెంబ్లీలో తీర్మానం అప్పుడు, బీజేపీ ఇచ్చింది, వామపక్ష పార్టీలు కూడా ఇచ్చినాయి. మరి దీన్ని అడ్డుకునేది ఎవరు? మన నిరసనలో ధర్నా కార్యక్రమాల్లో అన్ని పార్టీలు పాల్గొన్నాయి. మరి ఇంకా ప్రజల్ని ఇంకా బీసీలను ఇంకా మోసం చేస్తారు, అవమానానికి గురి చేస్తారు. ఈ రకంగా చేసుకుంటా పబ్బం గడుపుకుంటా ప్రభుత్వాలు నడుపుకుంటారు. అసలు బీసీలు అంటే వీళ్ళకి ప్రేమ లేదు. కానీ బీసీలు ఇవాళ అన్ని పార్టీలలో మా బీసీలే ఉన్నారు. మా బీసీ లేనిది ఏ పార్టీ కూడా అధికారంలోకి రాదు. ఇవాళ మాతో పాటుగా ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఉన్నారు. వాళ్ళకి కొద్దిగా రిజర్వ్ వాళ్ళ శాతం వాళ్ళకి రిజర్వేషన్ ఉంది. కానీ మా బీసీలకు మాత్రం ఇప్పటివరకు రిజర్వేషన్ లేదు. టీఆర్ఎస్ గవర్నమెంట్లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో బీసీలకి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కేసీఆర్ గారు కల్పించారు. ఆ తర్వాత ఇరవై మూడుకి కుదించారు. ఇప్పుడు జరిగే ఈ స్థానిక ఎలక్షన్లలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఫార్టీ టూ పర్సెంట్ చట్టబద్ధత లేకుండా, చట్టం పార్లమెంట్లో రాకుండా, జీవో తేకుండా ఇప్పుడు పార్టీ పరంగా నలభై రెండు ఇచ్చి ఉన్న ఐదు శాతం పీకేసి పదిహేడు పద్దెనిమిది శాతం చేశారు.
ఓకే,
బీసీలని నయవంచన చేసి బీసీలతోటి ఆడుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రజారాజ్య తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ పార్టీలన్నింటినీ మేము గుర్తించినాం. ఈ పార్టీల వల్ల బీసీలకైతే ఒరిగేది ఏం లేదు. అది కాంగ్రెస్ అయినా, బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా ఒక అధికారం రాజ్యాధికార పార్టీ ద్వారానే అధికారం. మా పార్టీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి తెలంగాణలో రాబోతున్నాం. ఈ పేద ప్రజలకి ఎవరైతే వెనకబడిన వర్గాలు ఉన్నాయో దాంట్లో మా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎవరి జనాభా ఎంతో వారికి అంత వాటా రాజ్యాంగ ప్రకారం దక్కాల్సిందే.
ఇప్పుడు మీరెంతో మేమంతా అనే నినాదం అన్నది మొదటి రాజ్య భారత రాజ్యాంగంలో ఉంది, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం. మీరెంత ఉంటే మీరు అంత రిజర్వేషన్ తీసుకోండి అని ఉంది. ఇప్పుడు ఆ రిజర్వేషన్ ఆ ఫలాలు అందాలంటే మీరు గ్రామాల్లో పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు?
గ్రామాలలో మా పార్టీ ఆల్రెడీ ప్రజల్లోకి వెళ్ళిపోయింది, ప్రజల ఆలోచనలో ఉంది. ఇది ఒక పెద్ద ఉద్యమంగా, అంటే ఈ రాష్ట్రాలు విడిపోయేటప్పుడు తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఉద్యమంతో వచ్చిందో అంతకంటే నాలుగింతలు రెట్టింపుతోటి మా రాజ్యాధికార పార్టీ ప్రజలలో ఉంది. అంత బలమైన ఉద్యమం ఉంది, ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నారు. రేపు ఈ స్థానిక ఎలక్షన్లు ఇప్పుడు సర్పంచ్లుగా జరుగుతున్నాయి. కొంతమంది ఇండిపెండెంట్ కూడా వివిధ పార్టీలలో ఉన్న వాళ్ళు ఇండిపెండెంట్గా వేశారు. వాళ్ళు గెలిస్తే అది మా పార్టీ తరఫున అని మేము చెప్పుకుంటాం భవిష్య త్వరలో బీసీలు.
బీసీలు.
తర్వాత ఈ ఎంపీటీసీలు జడ్పీటీసీలు ఉన్నాయి, నెక్స్ట్ హైవే వస్తాయి. వాటిలలో మా రాజ్యాధికార పార్టీ ఖచ్చితంగా మేము స్థానిక ఎలక్షన్లలో గెలవగలుగుతాం.
రెండోది సార్, ఇప్పుడు ఎవరైనా సరే మీరు గతంలో బీఆర్ఎస్ పార్టీలో పనిచేశారు, తర్వాత చివరి మూమెంట్లో అంటే కాంగ్రెస్ పార్టీ అసలు బలం లేదు అనుకున్న టైంలో మీరు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. తర్వాత పాయం గారు ఇక్కడ అత్యధిక మెజార్టీతో గెలిచారు. ఇప్పుడు మెజార్టీలు ఉన్నప్పుడు ఎవరైనా సరే ఆ ఫలితాలు అనుభవించాలి, ఆ ఫలాలు అనుభవించాలని చూస్తారు ఎవరైనా సరే, ఏ నాయకుడైనా గెలిపించుకుందే ఫలాలు అనుభవించడానికి, గుర్తింపు రావడానికి. మీరు మంచి గుర్తింపు వచ్చే సమయంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మంచి గుర్తింపులో ఉంది, కాంగ్రెస్ పార్టీ దూసుకోపోతుంది వాస్తవంగా. మళ్ళీ అందులో బీసీలు నలభై రెండు శాతం ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది, మేనిఫెస్టోలో పెట్టింది, దాన్ని అమలు చేసిన సిద్ధంగా ఉంది. ఇటీవల మీరు పార్టీ ఎందుకు మారారు? ఇదే పార్టీ నుండి కూడా పోరాడొచ్చు కదా మీరు.
మాకు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం లేదు. కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నలభై రెండు శాతం ఇస్తానని కామారెడ్డిలో చెప్పినప్పుడే మేము నమ్మినాం. బీసీలుగా రిజర్వేషను అమలవుతుంది, చట్ట రూపంలో దాలుస్తుంది, చట్టం అవుతుందని జీవో తీసుకొస్తారని నమ్మినాం. ఆ తర్వాత రాను రాను వీళ్ళు ఎప్పుడైతే ప్రొలాంగ్ చేసుకుంటూ పొడిగించుకుంటూ వస్తారో, రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి క్యాబినెట్ పొడిగించుకుంటూ వస్తారో, మళ్ళీ ఈ వీళ్ళకి బీఆర్ఎస్ కూడా లోన వాళ్ళకి ఇవ్వాలా వద్దా, అసలు ఇస్తే బీసీలు ఎక్కడ ఎదిగిపోతారు అనే ఉద్దేశం కూడా వాళ్ళకు ఉంది. దీంతో పాటుగా బీజేపీ బీజేపీ ఇక్కడ అధికారం లేదు, కానీ ఎంపీ సీట్లు ఎనిమిది ఉన్నాయి. వాళ్ళు కేంద్రంలో పార్లమెంట్లో ఉన్నారు. వాళ్ళు తలుచుకుంటే ఈ అంశం లేవనెత్తచ్చు. బీజేపీ అధికారంలో ఉంది, వాళ్ళ చేతిలో ఎంతో కొంత పని, కానీ వాళ్ళు బీజేపీలు కూడా పట్టించుకోవట్లేదు. బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం చేటోడి ముందు చెంకం ఊదినట్టే ఉంది తప్ప దాని మీద చిత్తశుద్ధితో చేద్దాం, చట్టం తీసుకొద్దాం అనేది లేదు. మరి ఇట్లా మోసం చేసుకుంటూ పోతాను కాబట్టి మా రాజ్యాధికార పార్టీ కోసమే నేను ఆ పార్టీలోకి మల్లన్న గారు సెప్టెంబర్ పదిహేడవ తారీఖు పెట్టడం జరిగింది. వీళ్ళ మీద నమ్మకం కోల్పోయి బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఇది రిజర్వేషన్ రాదు అని మా మా అధ్యక్షుడు తీన్మార్ మల్లన్న గారు ముందే చెప్పడం జరిగింది. ఈ పార్టీలో ఏం చేస్తారు, ఎక్కడ కలుసుకుంటారు అని మూడు పార్టీలు కూడా ముందుగానే మా వాడు ఊహించి చెప్పడం జరిగింది, మా నాయకుడు అధ్యక్షులు వారు.
ఓకే,
అదే రకంగా మేము అనుమానం ఉంది కాబట్టి మాకంటూ ఒక ప్రత్యేకమైన పార్టీ ఉండాలి కాబట్టి బీసీల కోసం కొట్లాడే పార్టీ, బీసీలకు రాజ్యాధికారం తీసుకొచ్చే పార్టీలో మనం పనిచేయాలి, బీసీలకు న్యాయం జరగాలి, ఎవరెంత వారికంత వాటా, ఇసా ఇజ్జత్ హుకుం అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచినారు.
ఓకే.
దాని ప్రకారం జరగాలనే ఉద్దేశంతో రాజ్యాధికార పార్టీలోకి రావడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీలో మాకు ఎలాంటి పదవులు కానీ ఇంకోటి కానీ మేము అవసరం లేదు. కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏ అయితే ఉన్నాయో వాళ్ళు మేనిఫెస్టోలు పెట్టారు, అవి అమలు చేస్తే చాలు. అందులో మూ నాలుగో ఐదో అమలు చేశారు, మిగతా అన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. ఇవాళ ప్రజలు చీదరించుకుంటారు. ఇప్పుడు జరిగే స్థానిక ఎలక్షన్లలో కూడా వాళ్ళు అనుకున్నంత ఆశించినంత ఫలితాలు వాళ్ళకి రావు, చాలా వ్యతిరేకంగానే ఉంటాయి. మా వైపు రాజ్యాధికార పార్టీ వైపు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు.
జూబ్లీహిల్స్లో కూడా కాంగ్రెస్ పార్టీ మొదలు ఏమంటుందంటే మేము బీసీ అభ్యర్థికి సీట్ ఇచ్చినాం, బీసీని పక్షాన ఉన్నాం కాబట్టి జూబ్లీహిల్స్లో గెలిచింది అని కాంగ్రెస్ పార్టీ బహిరంగంగా చెబుతుంది. మేము బీసీలకు పక్షపాతం చెప్తుంది. మరి జూబ్లీహిల్స్ ఎన్నికని ఎట్లా చూడొచ్చు? బీసీకి అనుకూలంగా చూడొచ్చా, కాంగ్రెస్ పార్టీ వేరే విధంగా చూడొచ్చా?
జూబ్లీహిల్స్లో బీసీ వాదం గెలిచింది, కాంగ్రెస్ పార్టీ గెలవాల. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కాంగ్రెస్ పార్టీ గెలవాలి. అక్కడ బీసీ వాదం గెలిచింది, బీసీ అభ్యర్థిని అక్కడ పెట్టడం జరిగింది నవీన్ యాదవ్ గారిని. దానికి మా బీసీలందరూ ఓట్లేశారు.
ఓకే.
బీసీ నాయకులు, బీసీ సంఘ నాయకులు, బీసీలో ఉన్న అంత మెజార్టీ వర్గం అక్కడ ఉంది. కాబట్టి బీసీ అభ్యర్థిని పెట్టడం వల్ల బీసీ అభ్యర్థి గెలిచిండు. మరి ఇతర పార్టీలు బీసీ అభ్యర్థులు దమ్ముంటే పెట్టమని మా మల్లన్న గారు చెప్పారు. మరి వాళ్ళు ఎందుకు పెట్టలేదు? వాళ్ళు పెట్టలే. ఎందుకంటే అక్కడ బీసీ వాదం గెలుస్తుంది, బీసీ అభ్యర్థి గెలుస్తాడు, పార్టీ ఏదనేది కాదు. కాబట్టి అక్కడ విజయం కూడా మేమే సాధించినాం. మా బీసీ వాదం గెలిచినట్టే మేము సాధించిన విజయం.
ఇప్పుడు రెండోది సార్, పార్టీ అన్నది గ్రామాల్లో బలోపేతం కావాలి. ముందు మీరు చూస్తే జిల్లా కమిటీలు వేశారు, ఇప్పుడు మరి గ్రామ కమిటీ ఎప్పుడైపోతున్నారు? అది అంటే టోటల్ గ్రామ స్థాయి నుంచి రా రావాలి మండల స్థాయికి, మండల స్థాయి నుంచి జిల్లా డివిజన్ స్థాయి, డివిజన్ స్థాయి నుంచి అట్లా వెళ్ళుకుంటూ రావాలి. కానీ మనది రాష్ట్ర స్థాయి నా ఎన్నిక జరిగింది, తర్వాత జిల్లా స్థాయి జరిగింది. మరి ఎప్పుడు మీరు డివిజన్ స్థాయికి, మండల స్థాయికి, గ్రామ స్థాయికి వెళ్తున్నారు?
ఇప్పుడు అన్ని పార్టీలలో గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి కార్యవర్గం చేసుకుంటూ పోతారు. మా పార్టీలో ఏంటంటే మా పార్టీ జిల్లా కమిటీల్ని నియమించింది, ముఖ్యుల్ని బాధ్యుల్ని చేసింది, జిల్లా అధ్యక్షుల్ని ప్రధాన కార్యదర్శి చేసింది.
ఓకే.
మేము ఏం చేస్తామంటే ఊర్లలోకి వెళ్ళి క్షేత్రస్థాయి కమిటీలు, మండల కమ్ కమిటీలు, నియోజకవర్గం కమిటీలు వేసుకున్న తర్వాతనే జిల్లా కార్యవర్గం కమిటీలు వేయడం జరుగుతుంది. అందులో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మా అధ్యక్షులు వారు మల్లెల వీరనారాయణ గారు, నేను బొడ్డేశ్వర పటేల్గా ఈ జిల్లా ఇరవై మూడు మండలాలు ఐదు నియోజకవర్గాలలో తిరిగి మాకు కొంత అవగాహన ఉన్నది. ప్రజలతోటి మేము మాట్లాడుతూనే ఉన్నాం. అన్ని మండలాలకు సంబంధించినటువంటి ప్రజలు మా పార్టీ వైపు వస్తామని చెప్పి ఉన్నారు. వాళ్ళతో కాంటాక్ట్లోనే ఉన్నాం. మా పార్టీని ప్రేమిస్తారు, అభిమానిస్తారు. మా పార్టీ సభ్యత్వం కూడా పదివేల మంది పైసలకు సభ్యత్వం ఉంది.
ఓకే.
మేము చాలా గర్విస్తాను. ఎందుకంటే ఈ పార్టీ పెట్టిందే బీసీల కోసం కాబట్టి వాళ్ళకి వేరే ప్లాట్ఫామ్ లేదు. మన పార్టీ బీసీ పార్టీ ఉంది కాబట్టి బీసీ పార్టీకే మనం జాయిన్ అవుదాం, బీసీ పార్టీని బలోపేతం చేద్దాం, బీసీ పార్టీనే రేపు రాజ్యాధికారం రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారంలోకి తీన్మార్ మల్లన్న గారు ముఖ్యమంత్రిగా అవుతారు అనే దాని మీద అందరూ ఆలోచనతోటి ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము త్వరలో అన్ని నియోజకవర్గాలు ప్రోగ్రామ్స్ పెట్టుకొని మండలాల వారీగా తిరగటం జరుగుద్ది. ఈ ఎలక్షన్స్, ఈ సర్పంచ్ ఎలక్షన్లు అయిపోతే ఇరవై నుంచి ముప్పైలో మేము భద్రాద్రి కొత్తగూడానికి సంబంధించి అధ్యక్షుల వారు, ప్రధాన కార్యదర్శికి మేము మా కొంతమంది నాయకులతోటి ప్రచారం కూడా ఊరూరికి వెళ్ళటం, మండలాలల్లో ముఖ్యులతోటి మాట్లాడటం జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు ప్రముఖంగా మనం చూస్తుంటే ఏ పార్టీ అయినా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ జెండాని అంటే దాన్ని డెవలప్ చేసే బాధ్యత అంతా బీసీలు తీసుకుంటారు, ఎస్సీ ఎస్టీలు తీసుకుంటారు, అంటే బహుజనులు. ఇప్పుడు ఏ పార్టీ చూసుకున్నా ముందు అది అధికారంలో లేనప్పుడు, ఏ పార్టీ అధికారంలో లేదో అప్పుడు బీసీలకు కానీ ఎస్సీలకు కానీ పగ్గాలు వస్తున్నాయి. అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రం అగ్రకులాల చేతికి ఆ పగ్గాలు పోతున్నాయి. ఎక్కడైనా మీరు సహజంగా చూస్తుంటే మీరు పెరిగిన ప్రాంతంలో ఇప్పుడు అదే జరుగుతుంది వాస్తవంగా.
అవును,
మరి దీనిపై మీకు అసలు ఎలా మీ మన పార్టీ కూడా ఇప్పుడు అధికారంలోకి వచ్చేదాకా బీసీలు అని చెప్పి అట్లా ఓసీల సపోర్ట్ కూడా మన పార్టీకి ఖచ్చితంగా మీ పార్టీకి అవసరం ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇది కూడా బీసీలను ఏమన్నా కుట్రపూరితంగా మీరు అధికారం కోసం బీసీలు నమ్మక ద్రోహం చేస్తారు అనుకోవచ్చు కదా మేము కూడా.
అలాంటిది ఏం లేదండి. ఇది బీసీల కోసం పుట్టిన పార్టీ. ఇప్పుడు మా రాష్ట్ర కమిటీ తీన్మార్ మల్లన్న గారు బీసీఏ, రజనీకాంత్ గారు బీసీ యాదవ్, సుధాగారి శంకర్ గౌడ్ గారు యాదవే. మాకు మెయిన్ కమిటీలో కూడా అన్ని సామాజిక వర్గాల్ని సమతుల్యం పాటించి నూట ముప్పై ఆరు బీసీ కులాలు ఏవైతున్నాయో ఎంబీసీ కులాలతో సహా ఏది ఫస్ట్ బీసీఏలో, బీసీబీలో క్రిస్టియన్స్ కన్వర్టర్ ఒకరిద్దరు ఉన్నా కానీ బీసీసీ, బీటీ, బీసీడీలో కూడా మీకు తెలుసు అత్యధిక సామాజిక వర్గం ఉంది.
ఓకే, అవును, ఓకే, అవును,
ఈ నూట ముప్పై ఆరు కులాలకు సంబంధించిన అందరికీ ప్రాధాన్యత ఉంటుంది ఇందులో. మా దాంట్లో ఎవ్వరికి కూడా ఎలాంటి లోటు ఉండదు, అందరికీ ప్రాతినిధ్యం ఉంటుంది. అందరూ సమానంగా మేము ఎట్లయితే రాజ్యాంగం ప్రకారం సమానంగా రావాలనుకుంటానో మా పార్టీలో కూడా అందరికీ సమానంగా పదవులు ఉంటాయి. అది గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గం, జిల్లా, రాష్ట్రం వరకు కూడా సమానంగా ఉంటాయి. ఎందుకంటే మా పార్టీ పుట్టిందే బీసీల కోసం పుట్టింది, బీసీలు డెవలప్మెంట్ కోసం పుట్టింది, అభివృద్ధి కోసం. కాబట్టి సమానంగానే మేము పాటిస్తాను. సమతుల్యతతోటి మేము సమాన కమిటీలు కూడా అన్ని సామాజిక వర్గాలకి చూసుకొని చేసుకుంటూ పోతున్నాం. దీంట్లో ఎవరు అధికారంలోకి వచ్చినా కానీ మేము ఎవరిని లేదు. ఎందుకంటే మా దాంట్లో రెడ్లు లేరు, కమ్మలు లేరు, ఎలములు లేరు.
ఓకే.
ఎవరైతే పరిపాలన చేసినటువంటి పార్టీలు అగ్రకుల పార్టీలకు వాళ్ళే ముఖ్యమంత్రులు ఉన్నారు, వాళ్ళే చేశారు. వాళ్ళెవరు మా దాంట్లో లేరు. మా దాంట్లో ఉన్నది పేదలు, బడుగు బలహీన వర్గాలు. ఆ పార్టీని అధికారం తీసుకొచ్చిన వాళ్ళం, పల్లకిలు మోసిన వాళ్ళం, వాళ్ళని కుర్చీలు కూర్చోబెట్టి మేము నిల్చున్న వాళ్ళం. ఏ పార్టీలైనా ఆ పార్టీలు మా కాదని మా అధ్యక్షులు చెప్పిండు, మా ప్రజలందరూ గుర్తించారు.
భవిష్యత్తులో ఒక సంచలనం జరగబోతుంది. ఆ పార్టీలో ఉన్న బీసీలు అందరూ కూడా వాళ్ళ నాయకులే మిగులుతారు తప్ప బీసీలు అందరూ కూడా రాజ్యాధికార పార్టీ వైపు వస్తున్నారు. ఇది
ఇప్పుడు మీరు గ్రామ స్థాయిలోకి వెళ్తున్నారు, ఎందుకంటే మీరు గ్రామ స్థాయి నుంచి వచ్చిన నాయకులే. ఎందుకంటే మీ మీ ఊరు సరైన రహదారి కూడా ఇప్పటికి కూడా లేదు. వాస్తవం సింగిరెడ్డిపల్లి గ్రామానికి వెళ్తుంటే స్టిల్ ఇప్పుడు చూసినా కూడా సరైన రహదారి లేని పరిస్థితి అక్కడ. అంటే మీరు అట్లా అంటే అంత మారుమూల రిమోట్ ప్రాంతం నుంచి వచ్చారు, ఒక నేతగా నియోజకవర్గ జిల్లా స్థాయికి తెలిసారు మీరు, ఓకేనా? మరి ఆ గ్రామ ప్రాంతంలో మీ పార్టీ బలోపేతానికి మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? వాళ్ళని అసలు బీసీలని ఎలా మీ పార్టీలో ఇంకా ఆకర్షించగలుగుతారు?
బీసీలని మా పార్టీలో ఆహ్వానించడానికి మా బీసీలు అందరూ ఆల్రెడీ రెడీ అయి ఉన్నారు. ఎందుకంటే ఏ పార్టీలో కూడా పాలన చేసినప్పుడు గ్రామాలలో అభివృద్ధి జరగల, మినిమం కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయలేని ప్రభుత్వాలు ఉన్నాయి. ఒక సందుడంకలో సీసీ రోడ్డు వేయడానికి కూడా ఒక ఊర్లో పదిహేను ఇరవై చోట్ల వేయాల్సిన రోడ్లు ఒకటి రెండు చోట్ల నామమాత్రం వేసి ఇగో మా ప్రభుత్వం చేసిందని చెప్పుకొని ఓట్లు దండుకోవడానికే ప్రయత్నం చేశారు. ఏ ఎమ్మెల్యే అయినా కానీ, ఈ ఎమ్మెల్యే కానీ, ఆ ఎమ్మెల్యే కానీ, అంతకుముందు ఎమ్మెల్యే కానీ అనుకున్నంత మేర అభివృద్ధి జరగల.
ఓకే
అసలు గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్స్ ఏమైపోతుందో అర్థం కావట్లా. ఈ ఏరియా ఇండస్ట్రియల్ కారిడార్గా ఉన్నది పినపాక నియోజకవర్గం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కూడా ఇండస్ట్రియల్ ఏరియాగా ఉన్నది. అటు ఐటీసీ కానివ్వండి, ఇక్కడ వాటర్ ప్లాంట్ కానీ, ఇక్కడ సింగరేణి కానివ్వండి, ఇక్కడ బీటీపీఎస్ కానివ్వండి, అక్కడ కొత్తగూడెం వచ్చి కేటీపీఎస్ కానివ్వండి, అక్కడ సింగరేణి బొగ్గు గనులు కానివ్వండి, అటు ఇల్లందు కానీ సత్తుపల్లి కానీ అదే సంబంధించి. కానీ ఇక్కడ వాళ్ళు ఆ ఫండ్స్ని డిఎంఎఫ్ నిధుల్ని కూడా ఖర్చు పెట్టకుండా, అవి ప్రజలకి పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా, ఆ డబ్బులు కేటాయించి అభివృద్ధి చేయకుండా వాళ్ళ జేబులలో నింపుకుంటారు. ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళ మీద వేరే రకంగా దాడి చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇదంతా ప్రజలు గమనించారు. ప్రజలు ఏ రకంగా ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలో ఓటు ద్వారాగానే బుద్ధి చెప్తారు. ఓటే ఆయుధం.
ఓకే
ఆ ఓటేసి అధికారంలోకి తీసుకురావాలని రాజ్యాధికార పార్టీనే నమ్ముతారు.
ఇప్పుడు రెండో విషయం సార్, బీసీలో కూడా రెండు వర్గాలు ఉన్నాయి. బీసీల్లో కూడా బీసీడీ, బీసీబీ, బీసీఏ అని నా మూడు నాలుగు రకాల బీసీసీ కన్వర్ట్ క్రిస్టియన్స్ నాలుగు వర్గాలు ఉన్నాయి. సపోజ్ మన దాంట్లో బీసీలో పేద వర్గం వాడు మన పార్టీకి బాగా కష్టపడ్డాడు, తర్వాత ఇదే బీసీని ధనిక వర్గం వాడు కూడా మీ పార్టీలోకి వస్తారు రేపు అధికారంలోకి రాబోతుంది అన్నప్పుడు, అప్పుడు అలాంటప్పుడు మిగతా పార్టీలలాగా ఇదే బీసీ కూడా తొక్కబడే పరిస్థితి ఉంది కదా, వాళ్ళ పరంగా మీ పార్టీ ఖచ్చితంగా కష్టపడ్డవాడు ఖచ్చితంగా గుర్తిస్తుందా పార్టీ?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మా బీసీలలో కూడా ఇలాంటి వాదన అపోజిషన్ పార్టీ వాళ్ళు లేవనెత్తుతారనే అవకాశం లేదు. మా పార్టీయే బీసీల కోసం అని మేము చెప్పినాం. దాంట్లో భాగంగా మీకు ఉదాహరణకు తీసుకోండి, ఎంబీసీ కులాలు బీసీఏలో కుమ్మరులు ఎందులో ఉంటారండి?
బీసీ
బీసీఏలో ఉంటారు. మా జిల్లా అధ్యక్షుడు ఎవరు? మల్లెల నారాయణ గారు. ఆయన Kothagudem K T P S M retired employee.
మరి బీసీబీలో ఉన్నారు, బీసీబీలో ఉన్నారు.
సారీ, బీసీబీలో బీసీబీలో సారీ అది మీరు కట్ చేసి ఉన్నారు. ఆయనకు మేము అధ్యక్ష పదవి ప్రకటించారుగా. నేనున్నా, నేను బీసీలోనే ఉన్నా కదా, నాకు ప్రధాన కార్యదర్శి డీలో ఉన్నా.
బీసీ బీసీడీలో ఉన్నారు.
నెక్స్ట్ బీసీఐలో ఇప్పుడు తీసుకుంటాను, ఇంకా కమిటీలు ఉన్నాయి కదా.
ఓకే ఓకే
రేపు అధికారం అందరు సమానమేనండి. ఈ ఇది ఏదైతే బీసీలకు సంబంధించిన నూట ముప్పై ఆరు కులాలని ఇక్కడ సమాన చూస్తాం. మా దాంట్లో ఉన్నోడు లేనోడు ఉంటే మా వాడు ఉన్నోడు ఉంటే మా వాడిని కొంచెం పక్కన పెట్టుకుంటాం.
ఓకే
ఏది మా బీసీలల్లో కొంచెం బలుపు సౌండ్గా ఉండి ఆర్థికంగా ఉండి అన్ని రకాలుగా ఉన్న వాళ్ళు ఏం చేస్తాం? మా బీసీ రాజ్యం అయినప్పుడు మా వాళ్ళకి పదవులు అవసరం లేదు కదా, గట్టిగా ఉన్న వాళ్ళకి.
అవును.
మా బీసీలలోనే వెనకబడి ఉన్న వాళ్ళకే మేము పదవులు ఇచ్చుకుంటాం, వాళ్ళకే అభివృద్ధి చేసుకుంటాం, సమానంగా సమతుల్యం పాటిస్తాం, సమానంగా పోతాం. ఇది మా మల్లన్న గారు చెప్పిన సిద్ధాంతం. మా రాష్ట్ర కమిటీ కూడా అదే ఫాలో అవుతుంది.
ఇక రెండవది, మన ప్రాంతం, మీరు పెరిగిన ప్రాంతం మొత్తం పూర్తిగా ఏజెన్సీ ప్రాంతం వాస్తవం. ఇక్కడ గిరిజనులు ఇంకా వెనుకబాటుతనంలోనే మనం చూస్తూ ఉన్నాం. మరి గిరిజనుల అభివృద్ధికి కూడా పార్టీ ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతుంది ఇక్కడ నుంచి?
గిరిజనులకి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి చట్టాలు ఉన్నాయి, వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఫండ్స్ వస్తుంది, వాళ్ళకి రిజర్వేషన్ ఉంది. ఇది ఏజెన్సీ ఏరియాలో ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా అయినా ఇక్కడ గిరిజనులే ప్రాముఖ్యత ఉంటారు. వాళ్ళతో పాటుగా బీసీలు కూడా కలిసి జీవనం సాగిస్తారు. వాళ్ళు బీసీలు కలిసి కొనసాగుతారు వేళ్ళ తరబడి తాత ముత్తాతలు అంతకుముందు నుంచి కూడా అన్నదమ్ములు లెక్క ఉంటారు. కాబట్టి గిరిజనులు కూడా ఈ పార్టీలో ప్రత్యేకమైనట్టు వ్యవస్థ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ చట్టాలని గౌరవిస్తాం. వాళ్ళ చట్టాలకి మా మల్లన్న గారు కూడా ఎక్కడ ఏదున్నా కానీ న్యాయం జరిగే విధంగా ఆయన చేస్తారు. వాళ్ళ అభివృద్ధి కూడా మాకు ముఖ్యమే, అది కూడా చేసుకుంటూ పోతాం, మా పార్టీ గౌరవించి చేసుకుంటూ పోతాం.
ఇప్పుడు ఏదైనా పార్టీ ముందుకొచ్చి మేము నలభై రెండు శాతం ఇస్తాం, మేము పార్లమెంట్లో పెడతాం అని ఖచ్చితంగా నలభై రెండు శాతం ఇచ్చింది అనుకోండి దాన్ని పార్టీ, మీరు ఆ పార్టీలో విలీనం అవుతారా లేదా ఆ పార్టీలో కలిసి కొనసాగుతారా?
వాళ్ళు చేస్తే చట్టం చేస్తే, వాళ్ళు చట్టం చేసి అది జీవ రూపంలో వస్తే మేము ఆ పార్టీలల్లో విలీనం కాము, కలము. ఎందుకంటే వాళ్ళు చేస్తానని చెప్పారు కాబట్టి చేయాలి, అది వారి బాధ్యత. అది ప్రజల్ని మోసం చేయకూడదు కదా.
ఓకే
డెబ్బై ఎనిమిది సంవత్సరాలు మాకు ఎన్ని చెప్పి ఎన్ని మోసం చేశారు వాళ్ళు, అది వాళ్ళు చేయాలి. కానీ మా పార్టీ అధికారంలోనే ఉంటుంది, అధికారంలోనే కొనసాగుతుంది. ఇప్పటి వరకు వాళ్ళ టైం, ఇప్పటి నుంచి బీసీల యుగం మొదలైంది.
ఓకే
బీసీల యుగమే కొనసాగుతుంది. దాన్ని ఎట్లా ఎదుర్కోవాలి, ఏం చేయాలనేది మా బీసీలు కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్క సైనికులాగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం. ఒక్కొక్కరి మెదడులో మా రాజ్యాధికార పార్టీ ఫిక్స్ అయినది. ఎవరు మన ఇన్ని సంవత్సరాలు మోసం చేశారు, ఏ ప్రభుత్వాలు మనం మోసం చేసినాయి, ఆ జెండాలు మనవి కాదు, ఎజెండా మంది కాదు, ఆ పార్టీలు మనం కాదు.
ఓకే
ఈ బూర్జా ఈ పార్టీలన్నీ కూడా కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, ఈ పార్టీలన్నీ కూడా ఒకటే. అవన్నీ అగ్రకుల పార్టీలు, పాలన చేసేది అగ్రకుల పోళ్ళు అని చెప్పేసి మా వాళ్ళు గుర్తించిండ్రు. ఇన్ని రోజులంటే వాళ్ళని మమ్మల్ని మభ్యపెట్టి మమ్మల్ని పల్లకిలి మోసిపించుకుంటా మా ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు నమ్మే పరిస్థితి లేదు, నమ్మరు నమ్మరు, ఇది సత్యం.
ఓకే ఓకే అండి, ఇప్పుడు దాకా మనం విన్నాం బీసీలు రాజ్యాధికారం కోసం తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఏ విధంగా ఇచ్చేస్తుంది, గ్రామ స్థాయిలో ఎలా బలోపేతమైందని చెప్పాం. లాస్ట్గా సార్ని ఒక ప్రశ్న ముగిద్దాం అనుకుంటున్నాం. ఇప్పటిదాకా సార్ ఏమన్నారు అంటే జిల్లాలో బీసీ అభ్యర్థులు అందరూ గెలిస్తే మా బీసీ విజయం అన్నారు. ఎందుకంటే సర్పంచ్ ఎన్నికలు ఎటువంటి గుర్తుతో గెలవు, గుర్తు ఉండదు సర్పంచ్ ఎన్నికలకి, అంటే పార్టీ సింబల్ ఉండదు. రేపు వచ్చే పార్టీ సింబల్తో ఎంపీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి. ఆ ఎంపీటీసీ ఎన్నికల్లో స్వచ్ఛందంగా మీరు పాల్గొని మీ దమ్మును చూపించబోతున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఎంపీటీసీలలో జెడ్పీటీసీలలో మేము సీట్లు గెలవబోతున్నాం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు సమయం సరిపోలేదు, స్థానిక ఎలక్షన్లు సర్పంచ్ ఎన్నికలకి మాకు సమయం సరిపోలేదు. అయినా సరే మా వాళ్ళు అక్కడక్కడ ఎవరికాళ్ళు స్వతంత్రంగా ఈ పార్టీ మీద అభిమానం ఉండి ఇండిపెండెంట్గా ఇతర పార్టీల నుండి ఇండిపెండెంట్గా వేయటం జరిగింది. ఆ ఇండిపెండెంట్గా గెలిచిన వాళ్ళందరూ వాళ్ళే బయటకు వస్తారు.
ఓకే.
అది.
రాజ్యాధికార పార్టీ బీసీల సపోర్టుతో చాలా మంచి స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.